ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలైన మీరెల్లరికూ యేసయ్య నామములో నాకు నిండు మనసుతో శుభములు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఇలాగునా కూడి మీతో ప్రభునామాన్ని ధ్యానించడానికి, దేవునికి వాక్యాన్ని ముందుంచడానికి ప్రభు చూపిన చక్కని తరుణాన్ని బట్టి నేను ప్రభుని ఎంతగానో మహిమపరుస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఒక స్త్రీని మీ ముందుంచాలి అని ఆశపడుతున్నాను. లూకా సువార్త 8వ అధ్యాయము 37వ అధ్యాయము 36వ వచనం కనుక ఒకసారి చదివితే, లూకా సువార్త 7వ అధ్యాయం 36వ వచనంలో, పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయన అడిగాడు. ఆయన పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా, ఆ ఊరిలో ఉన్న పాపాత్ములైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమును కూర్చున్నాడని తెలుసుకుని ఇక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. ప్రభునందు ప్రియమైన వార్లరా, యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరధారిగా ఈ లోకమందు పరిచర్య జరిగిస్తున్న దినాల్లో చాలా విషయాలు జరిగాయి. చాలామంది యేసు ప్రభుని కలుసుకున్నారు. చాలామంది యేసు ప్రభుతో కూడా వాడబడ్డారు. ఆ విషయాలన్నింటినీ భక్తులందరూ కూడా మత్తయి, మార్కు, లూకా, యోహాను వంటి భక్తులందరూ కూడా తన గ్రంథంలో గ్రంథస్థం చేశారు. అలాగన లూకా గ్రంథస్థం చేసినటువంటి ఒక విషయాన్ని మీ ముందుంచాలి అని ఆశపడుతున్నాను. యేసుక్రీస్తు ప్రభును ఒక పరిసయ్యుడు భోజనానికి ఆహ్వానించాడు. యేసయ్య దగ్గరికి వెళ్ళి వారు అక్కడ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజనం చేస్తుండగా ఆ ఊర్లో పాపాత్ముల ఒక స్త్రీ ఆ మాట విని అక్కడికి వచ్చి వెంటనే తన బుడ్డిలో అత్తరు తీసుకొచ్చి వెనుక తట్టు ఆయన పాదం వద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని అత్తరు వాటికి పూసెను అని ఇక్కడ మనం చూస్తున్నాం. అసలు ఇక్కడ పాఠం ఏంటి? ఇక్కడ దేవుడు మనం చెప్పాలనుకుంటున్నటువంటి సత్యం ఏమిటి? ఏ విషయాన్ని ప్రభు ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు అని కనుక మనం ఆలోచన చేస్తే, నెంబర్ 1, ఆమె విషయాన్ని విని వచ్చి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి అని మనం చూస్తున్నాం. జాగ్రత్తగా వినండి. ఆమె చేసిన మొట్టమొదటి పని ఏమిటండి అని చూస్తే, వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడింది. వెనుక తట్టు ఆయన పాదముల వద్ద నిలబడి తన కన్నీళ్లతో ఆయన పాదములు ఏం చేస్తుందట? తడిపి అని పరిశుద్ధ గ్రంథంలో ఉంది. పిల్లరా, ఇక్కడ మర్మం ఏంటి చెప్పన? ఆమె కన్నీళ్లతో తన పాదములను తడిపింది అంటే అక్కడ పాఠం ఏంటి చెప్పన? ఈ ప్రపంచంలో చాలా చోట్ల నదులు ఉన్నాయి.
నీరుంది, శ్రేష్టమైన నీరుంది, మురికి నీరుంది, బంద నీరు, బాడి నీరు, అద్భుతమైన వనరులు ఉన్నాయి. కానీ ప్రపంచంలో అన్నిటికంటే అతి శ్రేష్టమైన నీరు ఏదనంటే మన కన్నీరే. అతి శ్రేష్టమైన కన్నీరు. వాస్తవానికి అది చాలామంది ఉప్పుగా ఉంటుందని అంటారు, కానీ వాస్తవానికి కన్నీరు ఉప్పుగా ఉండదు. మన ముఖం ఏం చేస్తుందంటే ఈ డస్ట్తో ఏడుస్తున్నప్పుడు చెమట పట్టేస్తుంది కదా, ఇలా ఏడుస్తూ ఇలా ఏడుస్తుండడం వల్ల అలా వచ్చినప్పుడు ఇది ఆ చెమటతో కలిసి ఏమైపోద్ది అంటే మన నాలుగు దగ్గర వచ్చేటప్పుడు ఉప్పుగా ఉంటుంది అనమాట. వాస్తవానికి కన్నీరు ఉప్పుగా ఉండదు. ఈ ప్రపంచంలోకెల్లా అతి శ్రేష్టమైనది ఏమైనా ఉందంటే అది కన్నీరే. కొన్ని దేశాల్లో ఈ కన్నీరుని వారు ఎలా వాడతారండి అంటే తమ యొక్క గాయాలకు ముందుగా ఔషధంగా కూడా వారు దీన్ని రాస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటి అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే, ఈ పాపాత్మురాలే కానీ యేసయ్యకు మాత్రం ఇవ్వడంలో ఈ ప్రపంచంలో మరి ఎవ్వరూ ఇవ్వని ఒక శ్రేష్టమైన దాన్ని, తనకున్న శ్రేష్టమైన దాన్ని ఏమి ఇవ్వగలదు? తన మనసు ఇవ్వగలదా? లేదండి. మనసులో పాపము గూడు కట్టుకుని ఉన్నది కదా. మరి శరీరం ఇవ్వగలదా? లేదండి. అప్పటికే పాపాత్మురాలు కదా. ఇప్పుడు రక్తం ఇవ్వగలదా? దేవుడు రక్తాన్ని కోరుకునేవాడు కాదు కదా. మరి ఏమి ఇవ్వగలదు? ఇక ఏమున్నాయి ఆమె దగ్గర? ఏమి శ్రేష్టమైనవి ఉన్నాయి? మరి ఏమీ లేవు. శ్రేష్టమైనది ఒకే ఒక్కటి, అదే తన కన్నీరు. తన జీవితంలో దేవునికి ఒక అర్పణ ఇస్తుంది. ఆ అర్పణ అతి శ్రేష్టమైన దాన్ని ఆ బిడ్డ ఇస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు ఆలకిస్తున్నటువంటి ప్రియమైన దైవజనాంగమా, ఈ పరిసయ్యుని ఇంట ఉన్న పాపాత్ములైన స్త్రీలో మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటి పాఠం ఏంటో చెప్పన, she was giving a best offer to the Lord Jesus. యేసు ప్రభునకు ఒక శ్రేష్టమైన అర్పణ ఇస్తూ ఉంది. కన్నీరే దేవుడి దగ్గర అర్పణగా ఇస్తుంది అన్న సంగతిని ముందుంచాలి అని ఆశపడుతున్నాను. ఈ మాటలు వింటున్న నీ నా జీవితంలో నువ్వు ఎలాంటి అర్పణ ఇస్తున్నావు? దేవునికి శ్రేష్ఠ అర్పణ ఏమైనా ఇస్తున్నావా? దేవునికి ఇచ్చినప్పుడు మనం మనలో ఉన్న శ్రేష్టమైన దాన్ని ఇవ్వాలి, ఎందుకంటే ఆయన శ్రేష్టమైన వాడు గనుక. మనం అద్భుతమైన దాన్ని ఇవ్వాలి, ఎందుకంటే ఆయన మనకు అద్భుతమైన వాడు గనుక. ప్రభువు దగ్గర మనం ఏమైతే సంపాదించుకుని ఇదే నాకు శ్రేష్టమైంది అనుకుంటున్నామో ఆ శ్రేష్టమైన దాన్ని దేవుని దగ్గర మనం అర్పణగా ఇవ్వాలి. ఇక్కడ చెబుతుంది, కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి. జాగ్రత్తగా వింటున్నారా? కన్నీరుతో దేవుడి దగ్గర, దేవుని పాదముల దగ్గర అర్పణగా పెడుతుంది అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. బహుశా ఇక్కడ కూర్చున్న మీ జీవితంలో అర్పణ అంటే కానుకలు మాత్రమే అనుకుంటారు. చాలామంది అర్పణ అంటే మంచి మంచి ఆహార పదార్థాలు ఇవ్వడమే అనుకుంటారు. అర్పణ అంటే పట్టు వస్త్రాలు సమర్పించడమే అనుకుంటారు. అర్పణ అంటే తమకున్న జుట్టంతా ఇచ్చేయడం అనుకుంటారు. వాస్తవానికి దేవుడు కోరుకుంటున్న నిజమైన అర్పణ ఏంటి చెప్పిన, మన జీవితమే దేవుడు కోరుకునే అర్పణ.
మన సమయమే దేవుడు కోరుకున్న అర్పణ. మన ప్రాణ సైతమే దేవుడు కోరుకున్నటువంటిది అర్పణ. మన హృదయాన్ని కోరుకోవడమే దేవుడు కోరుకుంటున్న అర్పణ. మన హృదయాన్ని ప్రభు దగ్గరకు కుమ్మరించువాడముగా, మన జీవితంలో ఏది శ్రేష్టమైన అనుకుంటున్నామో అదే మనం ప్రభు దగ్గర సమర్పించు వారముగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. తర్వాత తన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి, గమనించండి. నెంబర్ 1, ఇందాక తడిపిందట, ఇప్పుడు తుడిచిందట. ఇప్పుడు వినండి, తల వెంట్రుకలు పట్టుకెళ్ళి ఎక్కడ పెట్టిందట? దేవుని పాదముల వద్ద పెట్టింది. ఏమండి, ఒకవేళ జుట్టు అంత పొడుగు అని అనుకుంటున్నారా? ఆమె నిలబడి ఆ జుట్టు తీసుకుని ఇలా వంగుని ఎలా అంటకి కాదు కాదు. అక్కడ విషయం ఏంటంటే, పాదములను తల వెంట్రుకలతో తుడవాలి అంటే ఆమె పాదం ఎక్కడికి రావాలంటే దేవుని పాదాల వద్దకు రావాలి. దేవుని పాదాల వద్దకు తల మోకరించాలి, ప్రణమిల్లాలి. తన యొక్క తల ఇక దీనికి ఈ బుర్రక, ఈ తలక ఎంత పట్టుకెళ్ళి ఆయన కాళ్ళ దగ్గర పెట్టాలి. ఆయన కాళ్ళ దగ్గర పెడితే అప్పుడు జుట్టు అందుతుంది, తుడుస్తారు. ఇక్కడ నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి చెప్పనా? తల వెంట్రుకలతో తుడాలి అంటే అర్థం ఏంటంటే మన తల, మన శిరస్సు ఆయన పాదముల దగ్గరకు రావాలి. మీరు శిరస్సుతో ఏం చేస్తారండి? నేనైతే ఏం చేస్తాను చెప్పనా? నా తలతో ఆలోచిస్తాను. నాకు తెలిసి మీరు అందరూ మనుషులే కాబట్టి మీరు కూడా తలను మ్యాక్సిమం ఆలోచన చేయడానికే వాడతారు. అంటే అర్థం చెప్పనా, దేవుని పాదముల వద్ద తల పెట్టాలి అంటే మన ఆలోచన ప్రభు యొక్క పాదముల దగ్గర పెట్టువారముగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు నీ నా ఆలోచన, నీ నా స్వచిత్తము, మన అనుభూతులు, మన అనుభవాలు, మన ఉద్దేశములు, మన ప్రణాళికలు సమస్తం కూడా దేవుని పాదాల వద్దకు రావాలి. ఈ రోజుల్లో చాలా మంది యవన బిడ్డలకు ఆలోచనలు దేవుని పాదాల వద్ద రావట్లేదు. చాలా మంది చదువుకున్న బిడ్డలకు ఆలోచనలు దేవుని పాదముల వద్దకు రావట్లేదు. చాలా మంది సంఘ బిడ్డలకు ఆలోచనలు, సేవకులకు ఆలోచనలు, దేశ విదేశాల్లో పనిచేస్తున్న వారికి ఆలోచనలు దేవుని పాదాల వద్దకు రావట్లేదు. అయితే వాక్యం చెబుతుంది, పాదముల వద్దకు తల వెంట్రుకలతో తుడిచింది అని అంటే తన యొక్క ఆలోచన ప్రభువు దగ్గర పెట్టింది అని అర్థం. మనము ఆయన చిత్తానుసారమైన వారముగా ఉండాలి. మనము ఆయన ఆలోచన నెరవేర్చు వారముగా ఉండాలి. మన ఆలోచనలు ఆయన వద్దకు రావాలి. యోబు గ్రంథకర్త అంటాడు, నా స్వభిప్రాయమును ఆయన కంటే అధికముగా ఎంచుకొనని ఎడల అది నాకు వ్యర్థము అని అంటాడు. మనం మన ఆలోచన కంటే దేవుని ఉద్దేశము అధికమైనదిగా ఎంచాలి. మన ఆలోచన మనందరం కూడా ప్రభు పాదాల దగ్గర మనము పెట్టువారముగా మనందరం ఉండాలి. డబ్బులు ఉన్నాయి, సరే ఏదో వ్యాపారం చేసేద్దాం, డబ్బులు ఉన్నాయి, వడ్డీ వ్యాపారం చేసేద్దాం, ఫ్రెండ్స్ ఉన్నారు, నమ్మి లోన్ తెచ్చేసుకుందాం అని ఆలోచన రావడమే తొందరగా చేసేస్తుంటారు చాలామంది. లేదండి, నీకు ఏ ఆలోచన సరే నువ్వు ముందు ప్రభు పాదాల వద్ద పెట్టాలి. నీకు ఏ ఉద్దేశమైనా సరే, ప్రభువా మరి ఇలా అనుకుంటున్నాను, నీ చిత్తం ఏమిటి నాయనా, నీవు ఆలోచనకర్తమైన దేవుడు నాయన, మన జీవితంలో ఆలోచన నేర్పించండి, ఆలోచన చెప్పి నడవలసిన త్రోవను బోధించండి ప్రభు అని మనం ప్రార్థన చేస్తూ మన ఆలోచన ప్రభు పాదాల వద్ద పెట్టువారముగా మనం ఉండాలి. అది రెండో మాట. ఇక మూడో మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, కన్నీళ్లతో తన పాదములు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని. విన్నారా? ఇందాక నుంచి దేశే పాదాల దగ్గరే ఉంది. ఒకటి పాదాల దగ్గరనేమో ఏడుస్తుంది, పాదాల దగ్గర తుడుస్తుంది, మూడోదిగా పాదములను ముద్దు పెట్టుకుని. ప్రియులారా, ఇది రొమాంటికల్ సెన్స్తో మనం చూడకూడదు. ఇక్కడ పాదములను ముద్దు పెట్టుకుంది అంటే అర్థం ఏంటి? మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. వాస్తవానికి ముద్దు అనగా అర్థం ఏంటంటే అంగీకారమునకు గుర్తు. ముద్దు అనగా అంగీకారమునకు గుర్తు. ఈ మాటలు ఆలకిస్తున్న దైవజనాంగమా, ఇక్కడ దేవుడు చెప్తున్న గొప్ప సత్యం ఏంటో చెప్పనా, దేవుడు చెప్తున్న గొప్ప పాఠం ఏంటో చెప్పనా? మనం ఆయన పాదములు ముద్దాడాలి అని అంటే మీరు కొన్ని గుళ్ళకి వెళ్ళి, కొన్ని గోపురాలకి వెళ్ళి అక్కడ పాస్టర్ గారి పాదాలు ముద్దు పెట్టుకోమను, లేకపోతే అక్కడ మేరీమాత విగ్రహం ఉంది, ఆ మేరీమాత విగ్రహాలు ముద్దు పెట్టుకోమను కాదు. పాదాలు ముద్దు అనగా అంగీకారమునకు గుర్తు. ఆయన పాదములను, ఆయన నడిచే త్రోవలను, ఆయన జీవించే జీవితాన్ని మనము అంగీకరించాలి అని అర్థం. మనం ఆయన అంగీకరించాలి. మన ప్రవర్తన ఆయనకు అనుకూలమైనదిగా ఉండాలి. మనం ఆయన పాదములు ముద్దాడాలంటే ఆయన మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయన పాదములు మనము, ఆయన పాదములు నడిచినటువంటి ఆ త్రోవని, దేవుడు చెప్పిన నడవలసిన త్రోవను మనము అంగీకరించాలి. చాలామంది నా బ్రతుకు నా ఇష్టం, నేను ఎవరితో తిరిగితే నీకేంటి, ఎవరితో ప్రవర్తిస్తే నీకేంటి, నన్ను అడిగేవాడు ఎవడు, నన్ను చేసేవాడు ఎవడు అని అనుకుంటున్నాం. లేదు లేదు, నువ్వు ఎక్కడ ఉన్నా ప్రభు చూస్తున్నాడు. నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా God has been watching you. దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు సంగమా. కనుక ప్రభు చూస్తున్నాడు కనుక ఆయన పాదముల త్రోవ నీవు అంగీకరించాలి. ఆయన నడిచిన దారిలో నీవు నడుస్తానని ప్రభు దగ్గర తీర్మానము చేసుకోవాలి, అంగీకరించాలి. యేసు సొంత రక్షకునిగా మనం అంగీకరించాలి సంగమ. అలాగ అంగీకరించినప్పుడు, ఆయన త్రోవలందు మనం వెళ్ళినప్పుడు ప్రభు అంటాడు, పిల్లలు అక్కడ మన తర్వాత చిన్న మాట ఒకటి ఉంది, ముద్దు పెట్టుకున్న తర్వాత అత్తరు వాటికి పూసెను అని బైబిల్ ఉంది. కానీ మార్కు భక్తుడు ఎలా రాశాడంటే ఆ యొక్క అలబాస్టర్ అత్తరు, అచ్చ జటామాంస అత్తరును పగులగొట్టి అని బైబిల్లో ఉంది. వినండి, నెంబర్ 1 పాదములను తడిపి అని ఉంది. అంటే మనం అర్థం చేసుకున్నాం, మంచి అర్పణ ఇవ్వాలి అని చెప్పాం. తర్వాత తల వెంట్రుకలతో తుడిచి అని నేర్చుకున్నాం. అంటే మన ఆలోచన ప్రభు దగ్గర పెట్టాలి అని చెప్పాను. నాలుగవదిగా ఆయన పాదములను ముద్దాడి అని చూస్తున్నాం. అంటే మనం ఆయన్ని అంగీకరించాలని చెప్పాను. నాలుగవదిగా అత్తరు వాటికి పూసెను. వినండి సంగమా, మీరు జాగ్రత్తగా వినండి. అత్తరు వాటికి పూసెను. What do you mean? ఆ మాటకి అర్థం ఏంటి చెప్పనా? అత్తరు పూసినట్టు బైబిల్లో ఉంది, పగులగొట్టబడిందట. గమనించాలి, ఆ అత్తరు బుడ్డి పగులగొట్టబడింది అని బైబిల్లో ఉంది కదా. మార్కు భక్తులు కూడా అలా రాస్తారు కదా, మత్తయి గారు అంతా పగులగొట్టబడింది అంటాడు. ఎవరు పగలగొట్టబడ్డారు? తన హృదయము పగులగొట్టబడింది, తన జీవితం పగలగొట్టబడింది, తన పాపాత్మ బ్రతుకు పగలగొట్టబడింది, దేవునికి వ్యతిరేకమైన తన జీవితం అంతా it was broken my friends. అది పగులగొట్టబడినప్పుడు బైబిల్ ఉంది, ఆ ఇల్లంతా సువాసనతో నిండుకొనెను. అక్కడ పరిసయ్యుడు ఉన్నాడు, మత మౌఢ్యం కలిగిన వాడు, మత జాడ్యం కలిగిన వాడు. ఇల్లంతా భోజనాలు సువాసనతో నిండాలి. మంచి దాల్చిన చెక్క మసాలా వాసన రావాలి. అబ్బా చికెన్ అండి, మటన్ అండి, గొర్రెపోతండి, వేట మాంసం అండి, భలే వస్తుందండి, ఈ సువాసన రావాలి. ఈ సువాసన రాకుండా ఏ సువాసన వస్తుంది? అత్తరు సువాసన. అలా కారణం ఏంటి చెప్పనా? తను దాన్ని పగులగొట్టింది. అత్తరు బుడ్డి ఆమె జీవితానికే అయితే, ఆ అత్తరు బుడ్డి ఆమె జీవితమునకు సాదృశ్యమే అయితే, ఆ బుడ్డి కాస్త పగులగొట్టబడింది. నాలుగవదిగా ఈ మాటలు ఆలకిస్తున్న వాళ్ళ మన హృదయం పగలగొట్టబడాలి. ఆయా దేశంలో ఉన్న వారందరూ అనుకుంటుంటారు, మేము డబ్బులు పంపించేస్తున్నాం, మా ఇంట్లో వాళ్ళు బాగుంటారు, మా ఇల్లంతా సువాసనే, మా జీవితం అంతా సువాసనే అని అనుకుంటాం. <laughs> లేదండి, మీరు సంపాదించేంత మాత్రమే సువాసనగా ఉండదు. ఎప్పుడు మన జీవితం మన ఇల్లు సువాసన ఉంటే చెప్పన, మన హృదయములు పగలగొట్టబడినప్పుడు, మన జీవితాలు ప్రభు దగ్గర పగలగొట్టబడినప్పుడు, అది పగలగొట్టబడితేనే సంగమా మనం ఇల్లంతట్లో సువాసనగా ఉంటాం. మీరు ఎక్కడో దూరంగా ఉన్నారు అమ్మా కదా, ఆరాధన గ్రూప్ సభ్యులు మీరు ఎక్కడో దూరంగా ఉన్నారు, దేశ విదేశాల్లో ఉన్నారు, ఆయన వారందరినీ విడిచిపెట్టేసి ఉన్నారు. మరి మీరే కదా మీ ఇల్లుకు సువాసనగా ఉండాల్సిన వారు. మీరు డబ్బులు పంపించిన అంత మాత్రాన ఇల్లు సువాసనగా మారదు. మీరు ఆస్తిపాస్తులు సంపాదించిన మాత్రాన సువాసనగా మారదు. మీరు వస్తూ వస్తూ అత్తరు బుడ్డులు, మంచి మంచి స్ప్రేలు పట్టుకున్నంత మాత్రాన ఆ ఇల్లు సువాసనగా ఉండదు. మీరు ఎక్కడ ఉన్నా మీ హృదయాలు బద్దలు కాబడితే, మీరు ఎక్కడ ఉన్నా మీ హృదయాలు పగలగొట్టబడితే మీ ఇల్లు సువాసనగా ఉంటుంది, మీ ఇల్లు దీవెనకరంగా ఉంటుంది, మీరు ఆశీర్వాదకరంగా ఉంటారు అని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వెనుకల్లో బహుగా దీవించునుగాక. ఆమేన్.